స్పీడ్ తగ్గించుకోకపోతే ప్రజల ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుంది. ఈరోజు జెడ్పీ రోడ్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ చూసినట్టయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళు ఎంత స్పీడ్ అంటే అవతల ఫ్యామిలీ వెళ్తుందా, పిల్లలు వెళ్తున్నారా అని కూడా చూసే పరిస్థితి కూడా లేకుండా యాక్సిడెంట్ చేస్తే ఒక హెల్మెట్ కూడా పగిలిపోయి నుజ్జు నుజ్జైన పరిస్థితి. అంటే యువత చాలా స్పీడ్గా మాకు ఏదో అర్జెంట్ ఉందన్నట్టుగా పోవడం వల్ల చాలామందికి ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుంది. పైగా బండ్లన్నిటికి కూడా ఎక్కడ నెంబర్లు కూడా సరిగా వేసుకోరు. నెంబర్లు ఉంటే పోలీసులు కంట్రోల్ చేస్తారు, పోలీసులు పట్టుకుంటారనే ఉద్దేశంతో ఇలా జరుగుతుంది. ఎక్కువ కూడా మనం చూసినట్టయితే ఆ నెంబర్లకు సరిగా ఎక్కడ కూడా నెంబర్లలో నెంబరు ఒక నెంబర్ ఉండి ఒక నెంబర్ లేకపోవడం, అలాంటివి ఎన్నో మనకు రోడ్ల మీద కనిపిస్తూ ఉంటాయి. వాటన్నిటిపైన పోలీసులు దృష్టి సారిస్తే కొంతమందినైనా కాపాడవచ్చేమో.